హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని సో చాలా మంది విద్యార్థులు అడిగేటువంటి ఒకే ఒక క్వశ్చన్, సార్ టెట్ కి కేవలము ఎయిటీన్ టు నైన్టీన్ డేస్ మాత్రమే ఇచ్చాడు, మరి ఈ ఎయిటీన్ డేస్ లో సెట్ టెట్ సిలబస్ కంప్లీట్ చేయడము సాధ్యమేనా? మరి టెట్ సిలబస్ ఏంటి? మరి ఆ టెట్ సిలబస్ ని ఎయిటీన్ డేస్ లో కంప్లీట్ చేసేటువంటి ప్రాసెస్ ఏమైనా ఉందా అని అడిగారు ఫ్రెండ్స్. మరి దాని గురించి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. మరి ఈ ఎయిటీన్ డేస్ లో పాసిబిలిటీ ఉన్నంత వరకు టెట్ స్కోర్ ఏ విధంగా పెంచుకోవాలి, కొత్తగా ప్రిపేర్ అయ్యే వారు టెట్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి, మరి ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయిన వారు టెట్ స్కోర్ పెంచుకోవడం మంచిదా లేదా డైరెక్ట్ గా డిఎస్సి ప్రిపేర్ కావడం మంచిదా అనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి మన ఎంవీఆర్ డిఎస్సి కోచింగ్ సెంటర్ లో జాయిన్ కావాలి అనుకుంటే టోటల్ గా ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ అన్నమాట. సో ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఈ రోజు అనగా ఎనిమిదవ తేదీ February two thousand twenty four ఈ ఒక్క రోజు మాత్రమే ఛాన్స్ ఫ్రెండ్స్. ఈ రోజు నైట్ ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో అది ఎలా సెండ్ చేస్తాను అనేది కూడా మీకు క్లారిటీ ఇస్తా. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. సమయం లేదు మిత్రమా, ఇంకా eight three four one nine four nine two seven two నా నెంబర్ కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. డైరెక్ట్ గా కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇచ్చాం ఆఫర్, కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎస్జిటికి సంబంధించి కంప్లీట్ క్లాసెస్, కంప్లీట్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అది కూడా టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఉంటుంది. టెట్ వరకు ఫైవ్ హండ్రెడ్ కాదు, టెట్ తో పాటు డిఎస్సి సిలబస్ కూడా లైన్ లైక్ విద్యా దృక్పథాలు కానీ, జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, సో డిఎస్సి సిలబస్ కూడా ఇంక్లూడ్ చేసి మీకు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. మరి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసుకోవాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. పి లక్ష్మీదేవి, ఇది PhonePe or Google Pay number friends. PhonePe or Google Pay number ఇది. ఈ number PhonePe or Google Pay number కు పే చేసి నా నెంబర్ కి, నా నెంబర్ కాల్ చేయాల్సిన నెంబర్, మీరు వాట్సాప్ నెంబర్ కూడా అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి కంప్లీట్ గా ఎస్జిటికి సంబంధించి క్లాసెస్, ఎగ్జామ్స్ రెండు ఉంటాయి. ఎలా పంపిస్తాననేది కూడా ప్రాసెస్ చెప్తా. దానికన్నా ముందు ఫస్ట్ టెట్ సిలబస్ చూద్దాము. D S C syllabus okay, first TET syllabus చూద్దాము. అది ఏ విధంగా ప్రిపేర్ కావాలి, తక్కువ సమయంలో స్కోర్ ఏ విధంగా సాధించాలి, మరి టెట్ ఆల్రెడీ క్వాలిఫై అయిన వారు పెంచుకోవాలా, డిఎస్సి ప్రిపరేషన్కి వెళ్ళాలా, ఒక్కసారి చూద్దాం. మరి టెట్ సిలబస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, అంటే టెట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేది అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ తెలుగు Telugu content plus methods, content plus methods పరంగా twenty four plus six, twenty four plus six అంటే కంటెంట్ పరంగా, తెలుగు కంటెంట్ పరంగా అంటే వ్యాకరణము టెట్టులో మళ్ళీ చెప్తున్నా, వ్యాకరణము క్షుణ్ణంగా ప్రిపేర్ అవ్వండి. వ్యాకరణము మెయిన్ అన్నమాట. సో వ్యాకరణంతో పాటు టెక్స్ట్ బుక్ కంటెంట్ బేస్ చేసుకొని ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, కవి పరిచయాలను బేస్ చేసుకుని ఖచ్చితంగా బిట్స్ టచ్ చేస్తాడు. ప్రక్రియ ఇతివృత్తాన్ని బేస్ చేసుకుని కూడా ఉంటుంది. లెసన్ లో ఉండేటువంటి క్యారెక్టర్స్ ను కూడా మీరు క్షుణ్ణంగా చదువుకోండి. సో లెసన్ చివరిలో ఉండేటువంటి భాషాంశాలు, వ్యాకరణాంశాలు కూడా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. మనమైతే వ్యాకరణం సపరేట్ గా ఇచ్చాము, టెక్స్ట్ బుక్ కంటెంట్ సపరేట్ గా ఇచ్చాము, మెథడ్స్ సపరేట్ గా ఇచ్చాము. సో మీకు బాగా యూజ్ అవుతుంది. ఇట్లా ఈ సబ్జెక్ట్ బేస్ చేసుకుని ఒక గ్రూప్ క్రియేట్ చేసాము, ఒక గ్రూప్ క్రియేట్ చేసాము. ఆ గ్రూప్ లో తెలుగు వ్యాకరణము, Telugu third, fourth, fifth, sixth, seventh, eighth lessons wise గా, లెసన్స్ క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మెథడ్స్ కూడా మొత్తం ఆ సిక్స్ టాపిక్స్ ఉన్నాయి, సిక్స్ సెవెన్ టాపిక్స్ ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్, ఎగ్జామ్స్. సో అక్కడికి తెలుగుకు సంబంధించినటువంటి ఒక ప్రాసెస్ అన్నమాట. ఇది మీరు మెయిన్ గా వ్యాకరణం మీద ఫోకస్ చేయండి. టెక్స్ట్ బుక్ కంటెంట్ లో ఉండేటువంటి ప్రక్రియ, ఇతివృత్తము, కవి పరిచయాలు, పాఠ్యభాగంలో ఉండేటువంటి క్యారెక్టర్స్, చివరిలో ఇచ్చినటువంటి భాషాంశాలు, అదే విధంగా వ్యాకరణాంశాలు పర్ఫెక్ట్ గా ఫాలో అవ్వండి. మెథడ్స్ కూడా క్షుణ్ణంగా చదవండి. సిక్స్ మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. ఓకేనా, టెట్ పరంగా. ఇది తెలుగు పరంగా. నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి English. So English plus methods అంటే కంటెంట్ ప్లస్ మెథడ్స్, ఇది కూడా twenty four plus six marks. Okay, each question one, each question carry one mark. ప్రతి క్వశ్చన్ కి ఒక మార్క్ ఉంటుంది, ప్రతి క్వశ్చన్ కి ఒక బిట్, ఒక బిట్ కి ఒక మార్క్ అన్నమాట. సో ఇక్కడ twenty four plus six thirty questions thirty marks, twenty four plus six thirty questions thirty marks. So ఇక్కడ ఇంగ్లీష్ పరంగా గ్రామర్ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. మీ దగ్గర ఏ గ్రామర్ బుక్ ఉన్నా కానీ గ్రామర్ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. సో టెక్స్ట్ బుక్ డిఎస్సి పరంగా అయితే టెక్స్ట్ బుక్ లెసన్స్ బేస్ చేసుకొని ఆ ఆథర్స్ ని కూడా టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. బట్ టెట్ పరంగా అయితే క్లియర్ గా గ్రామర్ అదే విధంగా వొకాబులరీ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. అది నెక్స్ట్ మెథడ్స్ పరంగా మొత్తం నైన్ are ten topics ఉన్నాయి. ఆ నైన్ are ten topics క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. మెయిన్ కంటెంట్ పరంగా అక్కడ కూడా మీరు ఈజీగా సిక్స్ మార్క్స్ అయితే స్కోర్ చేయగలరు. ఇక్కడ థర్టీ మార్క్స్ ఇంగ్లీష్ పరంగా. Next psychology pedagogy. So psychology పరంగా అబ్జర్వ్ చేసామనుకోండి పెడగాజీ, ఇది కూడా ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్. ఓకేనా, పెడగాజీ కూడా. ఇక్కడ సైకాలజీలో ఉండేటువంటి టాపిక్స్ మీకు తెలిసిందే. శిశు వికాసం కానివ్వండి, అభ్యసనం కానివ్వండి, మూర్తిమత్వం కానివ్వండి, నెక్స్ట్ అధ్యయన పద్ధతులు కానివ్వండి, ఇలా మొత్తం మీద ఫైవ్ టాపిక్స్ ఉన్నాయి. లాస్ట్ ఐసీటీ కానివ్వండి, ఇలా మొత్తం మీద సిక్స్ are seven topics ఉన్నాయి. ఆ సెవెన్ టాపిక్స్ మీరు క్షుణ్ణంగా చదవండి. సైకాలజీలో ఉండేటువంటి మెయిన్ గా బేసిక్ నాలెడ్జ్ బాగా టెట్ పరంగా అయితే గ్రంథాలను బేస్ చేసుకొని కానివ్వండి, ఆ పదాలను బేస్ చేసుకొని కానివ్వండి, నెక్స్ట్ ఇలా మెయిన్ మెయిన్ కంటెంట్ బేస్ చేసుకొని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే మీరు ఈజీగా స్కోర్ చేయగలరు. సో ఇది సైకాలజీ పెడగాజీ పరంగా twenty four plus six. Next next పరంగా అబ్జర్వ్ చేస్తే మ్యాథ్స్ పరంగా content twenty four marks, maths content పరంగా twenty four marks. So maths basic నుంచి చదవాల్సిందే. బేసిక్ ఎందుకంటే టెట్ పరంగా బేసిక్స్ అడుగుతున్నాడు, డిఎస్సి పరంగా డెప్త్ గా అడుగుతున్నాడు కాబట్టి మీరు బేసిక్ నాలెడ్జ్ నుంచి మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ ఈవీఎస్, సైన్స్, సోషల్, ఇది కూడా మీకు కంటెంట్ పరంగా ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటాయి. కంటెంట్ పరంగా ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటాయి. ఇక్కడ మరి థర్టీ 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 నైన్టీ, ఇంకా ట్వెల్వ్ మార్క్స్ రాలేదు కదా అని మీరు అడగచ్చు. ఇక్కడ ఏంటంటే మనకు ట్రై మెథడ్స్ అని మీరు వినే ఉండింటారు. సార్ డి టెట్ లో ట్రై మెథడ్స్ ఉంటుందంట కదా, ఆ ట్రై మెథడ్స్ అంటే ఏంటని మీరు చాలా మంది తెలియదు. సో ట్రై మెథడ్స్ అంటే maths content, science content, social content. Maths, science, social ఈ మూడు కంటెంట్స్ బేస్ చేసుకొని మెథడ్స్ అన్నమాట. అంటే maths content six marks, science social content six marks. ఈ మూడు కలిపి మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఈ మూడు కలిపి మనం ఏమంటాము? ట్రై మెథడ్స్ అంటాం. అంటే ట్రై మెథడ్స్ వెయిటేజ్ ఎంత అంటే ట్వెల్వ్ మార్క్స్. ఆ ట్వెల్వ్ మార్క్స్ ఇక్కడివి. సో ఇది సపరేట్ కాదు. Maths, science, social six plus six అంతా ట్వెల్వ్. అంటే ఇది సపరేట్ గా ట్రై మెథడ్స్ అనేది మనకు ట్వెల్వ్ మార్క్స్ అనేది ఉంటుంది. అంటే maths content plus methods twenty four plus six, E V S science social content plus methods twenty four plus six, one two three four five, five three జా ఫైవ్ త్రీ జా వన్ ఫిఫ్టీ. అంటే ఓవరాల్ గా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. ఇది మనకు టెట్ యొక్క ఎగ్జామ్ ప్రాసెస్. మరి టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఫస్ట్ టెట్ క్వాలిఫై కావడానికి బాగా ట్రై చేయండి. సో మెయిన్ గా మీరు టెట్ క్వాలిఫై అయితేనే అయితేనే మీరు డిఎస్సికి ఎలిజిబుల్ కాబట్టి ఫస్ట్ మీ ఫోకస్ అంతా దేని మీద ఉండాలి? టెట్ మీద ఫోకస్ చేయండి. సో టెట్తో పాటు మీరు డిఎస్సిగా అంటే మీ ప్రిపరేషన్ ఇప్పుడు ఇంకా అశ్రద్ధ చేస్తే సరిపోదు. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ మెయిన్ కాన్సెప్ట్స్ బేస్ చేసుకొని మీరు బాగా ఫోకస్ అవుతూ టెట్ క్వాలిఫై కావడానికి మెయిన్ గా ట్రై చేయండి. టెట్టులో తక్కువ స్కోర్ వచ్చాయని అనుకుంటారు చూడండి, ఆ టెట్టులో అంటే జస్ట్ బార్డర్ లో క్వాలిఫై అయ్యామనుకునే వారు సో టెట్ మీదనే స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈసారి టెట్ స్కోర్ కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకు అంటే డిఎస్సిలో ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంటుంది కాబట్టి టెట్ పాత్ర టెట్ స్కోర్ చాలా కీలక పాత్ర కూడా పోషిస్తుంది. సో మీరు మెయిన్ గా తక్కువ వచ్చిన వాళ్ళు టెట్ స్కోర్ ఫోకస్ చేయడానికి ట్రై చేయండి. అదే విధంగా అదే విధంగా టెట్లో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు, I mean one twenty plus one thirty plus అలా టెట్లో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు మాత్రము ఈ ట్వంటీ డేస్లో ప్రిపేర్ అయినా కానీ మీరు ఓన్లీ టెట్ పరంగా అంతకన్నా ఎక్కువ స్కోర్ సాధిస్తే ఓకే. బట్ వన్ థర్టీ వచ్చిన వాళ్ళు ఈ ఎయిటీన్ డేస్లో కష్టం కాబట్టి మీ ప్రిపరేషన్ లెవెల్స్ డిఎస్సి స్టాండర్డ్లో వెళ్ళిపోండి ఇంకా. సో డిఎస్సి స్టాండర్డ్లో అంటే మీ ప్రిపరేషనే హై స్టాండర్డ్లో డిఎస్సి ప్రిపరేషన్లో వెళ్ళిపోండి. టెట్లో ఉండేటువంటి ప్రతి సబ్జెక్టు డిఎస్సిలో కూడా ఉంటుంది కాబట్టి మీరు మళ్ళీ అక్కడ టెట్ స్కోర్ పెంచుకోవడానికి కూడా మళ్ళీ ఒక అవకాశం అక్కడ మీరు. సో మీరు టెట్ స్కోర్ పెంచుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మీ ప్రిపరేషన్లో డిఎస్సి లెవెల్స్లో ప్రిపరేషన్ వెళ్ళిపోతే మీరు డిఎస్సి కూడా ప్రిపరేషన్ ప్రిపేర్లో ప్రిపరేషన్లో ఉన్నట్టు. అంటే టెట్లో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు టెట్ ప్రిపేర్ అయ్యేటప్పుడే డిఎస్సి స్టాండర్డ్లో వెళ్ళిపోండి అని చెప్తున్నా. టెట్ బార్డర్లో స్కోర్ వచ్చిన వాళ్ళు మాత్రము టెట్ స్కోర్ బాగా పెంచుకోవడానికి ట్రై చేస్తూ డిఎస్సి ప్రిపరేషన్కి వెళ్ళండి. టెట్ క్వాలిఫై కాని వాళ్ళు మాత్రము టెట్ క్వాలిఫై కావడానికి, I mean టెట్లో maximum marks so possibility ఉన్నంత వరకు, అంటే ఇప్పుడు టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఎక్స్ట్రా పై జీకే కరెంట్ అఫైర్స్ వీటి జోలికి ఇప్పుడు వెళ్ళారు అనుకోండి, మీరు మళ్ళీ టెట్ క్వాలిఫై అవుతారో కాదో కూడా తెలియదు. ఎందుకంటే ఇవి డిఎస్సిలో ఉండేటువంటి ఎక్స్ట్రా సిలబస్. టెట్లో ఇది డిఎస్సికి వచ్చేసరికి మళ్ళీ మనకు టీఆర్టీలో విద్యా దృక్పథాలు యాడ్ అవుతుంది, జీకే యాడ్ అవుతుంది, కరెంట్ అఫైర్స్ యాడ్ అవుతుంది. టెట్ క్వాలిఫై కాని వాళ్ళు వీటి జోలికి ఇప్పుడు వెళ్ళొద్దు, విద్యా దృక్పథాల జోటికి, జీకే జోటికి, కరెంట్ అఫైర్స్. ఎందుకంటే మీ టార్గెట్ ఇప్పుడు టెట్ క్వాలిఫై కావాలి కాబట్టి టెట్ క్వాలిఫై కావడానికి మాక్సిమం స్కోర్ తెచ్చుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ లో వెళ్ళండి అని చెప్తున్నా. తర్వాత ఉండేటువంటి ఆ తక్కువ సమయంలో టెట్ క్వాలిఫై అయిన తర్వాత ఆ తక్కువ సమయంలో మీరు విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్ మీద బాగా ఫోకస్ చేస్తూ టెట్ సిలబస్ I mean మిగతా సబ్జెక్ట్స్ ని రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇది టెట్ క్వాలిఫై కాని వాళ్ళు చేసేది. టెట్ లో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు మాత్రము టెట్ ప్రిపరేషన్ తో పాటు డిఎస్సి స్టాండర్డ్ లో ప్రిపేర్ అవ్వండి. అంటే మీరు ఇప్పుడే పై జీకే, కరెంట్ అఫైర్స్ వాటి మీద కూడా పట్టు సాధించుకోండి అని చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఎవరు ఎలా ప్రిపేర్ కావాలి అనేది. మరి సబ్జెక్ట్స్ మీద ఏవైనా ఎలా ప్రిపేర్ కావాలి అని మీరు అడిగితే టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకుంటే చాలా మంచిదని మీకు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. ఇంకా ఇప్పుడు మీరు క్వశ్చన్స్ వేస్తారు చాలా మంది, టైం లేదు కదా, ఈ ఎయిటీన్ డేస్ లో టెక్స్ట్ బుక్ ఏడ గ్యాదర్ చేసుకోవాలి, టెక్స్ట్ బుక్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇంకా మెటీరియల్స్ ఎక్కడ దొరకలేదు, ఇప్పటి వరకు మనం ఏం చేస్తున్నామో తెలియదు. కానీ సో ఇప్పుడు మాత్రము మొత్తం క్వశ్చన్ మార్కులే. అంటే మాకు టెక్స్ట్ బుక్స్ దొరకలేదు, మెటీరియల్స్ లేవు, ఈ ఎయిటీన్ డేస్ మనం ప్రిపేర్ కాగలమా, ప్రిపేర్ లేమా? అందుకే నేను చెప్పింది ఫస్ట్ నా ప్రతి మోటివేషన్ వీడియో చూడండి. నోటిఫికేషన్ ఎప్పుడైనా సడన్ గా వస్తుంది, ఇస్తే మాత్రము తక్కువ డేస్ లోనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు అని మనము ప్రతి మోటివేషన్ వీడియోలో చెప్పాము.
అశ్రద్ధ అయితే చేయొద్దు, తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీరు సఫర్ అవుతారు అని కూడా చెప్పాను. సో ఇప్పుడు ఈ టెక్స్ట్ బుక్లు దొరకలేదు, మాకు ఇంకా మెటీరియల్స్ రాలేదు, ఎలా ప్రిపేర్ కావాలి, ఇంత తక్కువ సమయం, ఇప్పుడు క్వశ్చన్ మార్క్ మళ్ళా ఎయిటీన్ డేస్లో ఎలా ప్రిపేర్ కావాలి, సో ఇప్పటి వరకు మనం ఏం చేస్తున్నాము అనేది క్వశ్చన్ మార్క్, బట్ ఇప్పుడు ఏం చేయాలి అనేదే ఆలోచించాలి. సో గతం గతహ అంటే ఇప్పుడు దాకా మనము టైం వృధా చేశాము, ప్రిపరేషన్ పరంగా అశ్రద్ధ చేశాము. బట్ ఇప్పుడు ఉండేటువంటి ఈ ఎయిటీన్ డేస్ ఓకేనా, అదే డిఎస్సి పరంగా అయితే అప్రాక్సిమేట్లీ థర్టీ ఫైవ్ డేస్ వరకు వస్తాయి. సో ఈ thirty days one month D S C preparation standards మీరు పెంచుకోండి. ఇంకా ఇప్పుడైతే సమయాన్ని అయితే అసలు వృధా అయితే చేసుకోవద్దు. సోషల్ నెట్వర్క్స్ కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. మెయిన్ గా సోషల్ నెట్వర్క్స్ కి దూరంగా ఉండండి. ఇంకోటి, నెగిటివ్ మైండ్ అసలు రానియకూడదు. నెగిటివ్ మైండ్ అంటే అర్థం ఏంటి అంటే, చాలా వరకు ఇప్పుడు సోషల్ నెట్వర్క్స్ లో హైలైట్ అవుతూ ఉంటాయి. గ్రూప్ లో గ్రూప్స్ లో ఒక్కొక్కరు మనం ఒక గ్రూప్ లో ఉండం కదా, పది పది డిఫరెంట్ గ్రూప్లలో ఉంటాం, టెలిగ్రామ్ గ్రూప్లలో, వాట్సాప్ గ్రూప్లలో. దానివల్ల ఉపయోగం ఉంటుందో తెలియదు, ఉపయోగం ఉండదో తెలియదు. బట్ ఒక్కొక్కరు పది పదహైదు గ్రూప్లలో ఉంటారు. బట్ అక్కడ ఉపయోగపడేటువంటి గ్రూప్ లో ఫ్రీ ఎగ్జామ్స్ కి ఏదో ఒక రోజు పెట్టేటువంటి ఫ్రీ ఎగ్జామ్స్ కి, రెండు రోజులు పెట్టేటువంటి ఫ్రీ ఎగ్జామ్స్ కి ఇప్పుడు అలవాటు పడద్దు. మీరు ఆ ఫ్రీ ఎగ్జామ్ వరకు కాసుకొని కూర్చోవడము, వాళ్ళు ఎప్పుడు పెడతారో కాసుకొని కూర్చోవడము, సో వాళ్ళు పెడతారో పెట్టరో కూడా తెలియదు. మీ ప్రిపరేషన్ ఇప్పుడు మీ స్టాండర్డ్ లో వెళ్ళండి అంతే. ఇంకా ఎవరో ఫ్రీ వాటి కోసము వాటి కోసము ఇంకోటి బిట్స్ ఎక్స్ప్లెనేషన్ అని పెడుతూ ఉంటారు. So top fifty bits, top twenty bits అని. ఆ టాప్ ట్వంటీ బిట్స్ నువ్వు ఆ వీడియో చూసుకుంటా వన్ అవర్ కూర్చుంటావు. ఆ వన్ అవర్ కూర్చునే బదులు ఓకేనా, వన్ అవర్ పెట్టేస్తారు టాప్ ఫిఫ్టీ బిట్స్ పలానా లెసన్ అని. ఏం నువ్వు ఆల్రెడీ డైట్ స్టూడెంట్వి, నువ్వు ఆల్రెడీ బిఎడ్ స్టూడెంట్వి, ఇంకా ఏంటి నీ ఓన్గా ప్రిపేర్ చేసుకోలేవా? ఆ ఫిఫ్టీ బిట్స్ ఆ వన్ అవర్ వరకు వీడియో చూసుకుంటా కూర్చుంటారు. ఆ వన్ అవర్కి నువ్వు నాలుగు లెసన్లు కంప్లీట్ చేయొచ్చు. టెక్స్ట్ బుక్ ముందర పెట్టుకుంటే నాలుగు లెసన్లు కంప్లీట్ చేయొచ్చు. వాళ్ళు ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అలాగే వస్తాయి అంటే అలాగే రావు. టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ చేసింటారా అంటే మనకు తెలియదు, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి ముందు. సో ఇలాంటి వాటికి మీరు అస్సలు జోలికి వెళ్ళొద్దు. ఈ సమయం వృధా అయిందనుకోండి, మీకు డిఎస్సి నోటిఫికేషన్ రావడం కాదు కదా, అది వచ్చిపోతుంది అంతే, జస్ట్ కనిపిస్తుంది వెళ్ళిపోతుంది. అందుకే ఈ సమయాన్ని పర్ఫెక్ట్ గా వినియోగించుకోవాలి. సోషల్ నెట్వర్క్స్ కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్ కానివ్వండి, థర్టీ డేస్ కానివ్వండి, మీరు జస్ట్ ప్రిపరేషన్ మీదనే మాత్రమే కాన్సన్ట్రేషన్ మాత్రము కొనసాగించండి. ఇది మెయిన్ గా. రూమర్స్ మాత్రం అస్సలు పట్టించుకోవద్దు. రూమర్స్ అంటే చాలా మంది సోషల్ నెట్వర్క్స్ లో ఎలక్షన్స్ కూడా వస్తుందేమో, అసలు ఎగ్జామ్స్ కొందరైతే విద్యార్థులు ఎగ్జామ్స్ జరగవు అంటారు. అది అలా పెట్టే వాళ్ళు కూడా ఆలోచించి పెట్టండి. సో ప్రిపేర్ అయ్యే వాళ్ళు సిన్సియర్ గా ఉంటారు కాబట్టి వాళ్ళకు నెగిటివ్ మైండ్ క్రియేట్ చేయవద్దు. సో ఆ నెగిటివ్ మైండ్ క్రియేట్ అయింది అనుకోండి, ప్రిపరేషన్ అలా వాళ్ళు డల్ చేసుకుంటారు. అలాంటి నెగిటివ్ మైండ్స్ మనం ఎప్పటికీ ఇతరులకు కలిగించకూడదు. అందుకని సో తర్వాత ఎలక్షన్స్ కూడా వస్తుందా, ఎగ్జామ్స్ జరుగుతాయా, ఇంత ట్వంటీ డేస్ లోనే ఎగ్జామ్స్ పెడతారా, ఇవన్నీ కాదు. ఆల్రెడీ అఫీషియల్ గా నోటిఫికేషన్ వచ్చింది, అఫీషియల్ గా ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చాడు, అఫీషియల్ గా ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేశారు కాబట్టి మీ టార్గెట్ ఆ ఎగ్జామ్స్ డేట్సే, తర్వాత విషయం మీకు అనవసరము. అలా ఏదైనా అలా ఏదైనా ఇన్ కేస్ ఏదైనా ఛానల్ అలా వచ్చినా కానీ ఏదైనా వాట్సాప్ గ్రూప్ లో వచ్చినా కానీ మీరు వెంటనే ఆ గ్రూప్ నుంచి లెఫ్ట్ అయిపోండి. ఎందుకంటే నెగిటివ్ మైండ్ క్రియేట్ చేసేటువంటి గ్రూప్స్ లో మాత్రం మీరు అసలు ఉండొద్దు. ఎప్పటికీ పాజిటివ్ గా మాత్రమే ఉండండి, నెగిటివ్ ఆలోచనలేకి మాత్రం అసలు వెళ్ళొద్దు అని చెప్తున్నా. నెక్స్ట్ టెక్స్ట్ బుక్స్ అయిపోయింది, ప్రిపరేషన్ పరంగా అయిపోయింది. ఏదైనా ఒక కాన్సెప్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు క్షుణ్ణంగా ప్రిపేర్ అవ్వండి, దాన్ని అర్థం చేసుకుంటూ ట్రై చేయండి. ఏదో బ్లైండ్ గా వెళ్ళిపోవడం కాదు. ఎస్పెషల్లీ సైకాలజీ కానివ్వండి, సోషల్ సైన్స్ కానివ్వండి, థియరీ కాన్సెప్ట్స్ మెయిన్ గా, ఈవెన్ నాన్ మ్యాథమెటిక్స్ వాళ్ళకు మ్యాథ్స్ కూడా. ఏదైనా కంటెంట్ చదివేటప్పుడు చదువుకుంటా పోతూ నా సైకాలజీ అయిపోయిందని కాదు. ఆ శిశు వికాసం చదువుతున్నాం అనుకోండి, పెరుగుదల వికాసం పెరుగుదల వికాసము లేదా ఆ వికాస సూత్రాలు, ఇలా ఏదైనా కాన్సెప్ట్ చదివేటప్పుడు దాంట్లో ఉండేటువంటి ప్రతి పాయింట్ను క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ మెయిన్ పాయింట్ గా రఫ్ గా అయినా కానీ మీకు అర్థమైతే చాలు, రఫ్ నోట్స్ రఫ్ నోట్స్ గా రాసుకుంటూ మెయిన్ కీ పాయింట్స్ ను హైలైట్ చేసుకుంటే మీకు రివిజన్ కి లాస్ట్ ఎగ్జామ్ ముందు ఒక ఫైవ్ డేస్ రివిజన్ కి బాగా యూజ్ అవుతాయి. అలా మీకు అర్థమయ్యే విధంగా చదవండి. చదివేది ఏదైనా కానీ క్షుణ్ణంగా చదవండి అని మాత్రము చెప్పగలను. మరి ఈ సమయంలో మాత్రము సమయం వృధా చేసుకోవద్దు. మార్నింగ్ తొందరగా లేవడం అలవాటు చేసుకోండి. సో డైలీ లాగా సెవెన్ కి ఎయిట్ కి లేయడం కాదు. మ్యారీడ్ ఉమెన్స్ మాత్రము సో పిల్లల్ని స్కూల్ పంపించడము, వంట చేయడం ఇది ఉంటుంది కాబట్టి మీరు చాలా వరకు మార్నింగ్ ఫోర్ కు లేసి ఒక లేదా ఫోర్ కు లేసి ఒక two hours or two and half hours preparation మీద కాన్సన్ట్రేషన్ పెట్టి, సో మధ్యాహ్నం వంట ఉదయం వంట అని కాకుండా ఉదయమే మధ్యాహ్నం కూడా చేసేసుకొని, సో ఈ ఫిఫ్టీన్ డేస్ తప్పదు ఇంకా. సో వెంటనే పనులన్నీ ముగించుకొని మళ్ళీ మీ ప్రిపరేషన్ కొనసాగిస్తూ, మళ్ళా సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత అయినా కానివ్వండి, మళ్ళా వాళ్ళకు వన్ అవర్ స్పెండ్ చేస్తూ, మళ్ళీ అది రిలాక్స్ టైం అనుకోవాలి మీరు అప్పుడు. తర్వాత మళ్ళీ ప్రిపరేషన్ కొనసాగిస్తూ మళ్ళీ పిల్లలు నైట్ పడుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ అవర్స్ కేటాయించడానికి ట్రై చేయండి. ఓవరాల్ గా మీ షెడ్యూల్ అది మీ ప్రణాళిక మీరు వేసుకొని ఏదో ఒక విధంగా ప్రిపరేషన్ మీదనే ఫోకస్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మనం ఏమి చెప్పకూడదు కాబట్టి ఓకే, నో ప్రాబ్లం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెము సరైన ప్రణాళిక వేసుకొని బాగా ప్రిపేర్ అవ్వండి. టెట్లో మంచి స్కోర్ సాధించాలి, డిఎస్సిలో కూడా మీకు మంచి స్కోర్ సాధించి జాబ్ సాధించాలని ఆశిస్తున్నా. Anyhow wish you all the best. మరి ఇక్కడ మనము పే చేసుకోవాలి అనుకుంటే ఇలా సపరేట్ గా గ్రూప్స్ వైజ్ గా ఫైవ్ గ్రూప్స్ ఉంటాయి, మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఏ గ్రూప్ కా గ్రూప్ సపరేట్ గా ఉంటాయి కాబట్టి మీకు ప్రిపరేషన్ కి పర్ఫెక్ట్ గా ఉంటుంది. మీకు నచ్చిన సబ్జెక్ట్, మీకు సబ్జెక్ట్ మీకు నచ్చినటువంటి క్లాస్, మీకు సబ్జెక్ట్ మీకు నచ్చినటువంటి లెసన్స్ క్లియర్ గా ప్రిపరేషన్ కావడానికి మనం ఒక మంచి అవకాశం ఇస్తున్నాము. ఈ రోజు నైటే లింక్స్ సెండ్ చేస్తాం. సో మళ్ళీ చెప్తున్నా, నైటే లింక్స్ సెండ్ చేస్తాం కాబట్టి ఏదైనా ఈ రోజు మాత్రమే పే చేసుకోగలరు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Wish you all the best.